గత కొద్ది కాలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కాదంబరి జత్వాని అనే పేరు ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. ఎవరి కాదంబరి జత్వాని అంటే తను ముంబైకి సంబంధించినటువంటి ఒక నటి. వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఒక నేవీ ఆఫీసరు, వాళ్ళ మదర్ వచ్చేసి ఒక రిజర్వ్ బ్యాంక్ ఎంప్లాయీ, ఆమె వచ్చేసి ఒక డాక్టర్, డాక్టర్ చదివి ఒక హీరోయిన్గా నటిస్తూ ఉన్నటువంటి ఒక ఆవిడనమాట. అయితే గత కొంతకాలంగా ఫిబ్రవరిలో ఆమె మీద కేసు పెట్టి ఫార్టీ డేస్ ఆంధ్రప్రదేశ్లో నిర్బంధించి ఆమెని వాళ్ళ ఫ్యామిలీని పెట్టినటువంటి ఇబ్బందులు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎక్కడో ముంబైలో ఉన్న నటికి ఒక విజయవాడలో తీసుకొచ్చి జైల్లో పెట్టడానికి గల కారణం ఏంటి అని మనం చూస్తే, కుక్కల విద్యాసాగర్ అనే అతను ఆమె మీద కేసు పెట్టాడు. ఏమనంటే అతనికి ఉన్నటువంటి సైట్ని ఆమె ఫోర్జరీ చేసి ఆక్యుపై చేసి ఎవరికో అమ్మాలని చూసింది అని చెప్పి కేసు పెట్టారు. ఇది ఎవరైనా నమ్మే విషయమేనా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎక్కడో ముంబైలో ఉన్న నటికి ఈ విద్యాసాగర్ ఏం తెలుసు, ఇతని పొలం పత్రాలు ఆమె ఎలా ఫోర్జరీ చేస్తుంది, ఇది నమ్మడానికి ఏమైనా సాధ్యమేనా అని చెప్పి మేము గత ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈ కేసు జరిపింది, ఆమెను ఇబ్బందులు పెట్టింది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. అయితే తీగలాగితే డొంకంతా కదిలినట్టు ఏంటబ్బా వీళ్ళిద్దరికీ ఉన్న ఇది కనెక్షన్ ఏంటా అని చూస్తే, గతంలో ఆమె సజ్జన్ జిందాల్ అనే ఒక అతని మీద అత్యాచారం చేసినట్టుగా ఒక కేసు పెట్టింది. అతను ఎవరంటే ప్రముఖ పారిశ్రామికవేత్త, జిందాల్ పరిశ్రమల ఎండి అనమాట. అతను ఆమెని అత్యాచారం చేశాడని చెప్పి కేసు పెట్టింది. అయితే ఆ కేసు రిజిస్టర్ చేయడానికి కూడా భయపడ్డారు. అయితే ఆమె కోర్టుకు వెళ్ళి ఎంతో కష్టపడితేనే ఆ కేసు రిజిస్టర్ చేశారు. ఆమె అక్కడ ఆ కేసు పెట్టినందుకు ఎవరి సజ్జన్ జిందాల్ అంటే అతను వచ్చి మన జగన్మోహన్ రెడ్డికి అత్యంత సమీప, వాళ్ళ ఫాదర్కి చాలా క్లోజ్, అతనికి చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి, అతను స్టీల్ ఫ్యాక్టరీ ఓపెనింగ్కి వచ్చినటువంటి వ్యక్తి సజ్జన్ జిందాల్ అనమాట. అతని మీద కేసు పెట్టింది కాబట్టి అతను అక్కడ తన పలుకుబడితో ఆమె మీద కేసు తప్పించుకోలేకపోతే మన పనికి మాలిన గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆమె మీద దొంగ కేసు పెట్టి కనీసం ఆమె లాయర్తో కూడా మాట్లాడుకునే టైం ఇవ్వకుండా నైట్ వెళ్ళేసి ఆమెని సెవెంటీ ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళ పేరెంట్స్ని కూడా తీసుకొచ్చి నలభై రోజులు అక్రమంగా నిర్బంధించి నానా హింసలు పెట్టారనమాట. అంటే మేము ఒకటే అడుగుతా ఉన్నాం, చట్టాలు ఏమన్నా ఉన్న వాళ్ళకి చుట్టాలా అని, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి చుట్టాలా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఆమె అందంగా పుట్టడం ఆమె నేరమా? ఆమెని ఒక ఉన్నతమైనటువంటి ఒక పారిశ్రామికవేత్త అత్యాచారం చేస్తే ఆమె ఫిర్యాదు చేయటం నేరమా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంటే ఈ వైఎస్ఆర్సీపీ ఏం చెప్తుంది ప్రజలకి అని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అప్పుడేమో జగన్ ఆడవాళ్ళ మీద అత్యాచారం చేస్తే గన్ కంటే ముందు జగ జగన్ వస్తాడు అని చెప్పి చెప్పారు. ఇదేనా జగన్ రావటం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. ఈ కేసులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆమె తమ తనకి న్యాయం జరుగుతుందని భావించి మళ్ళా రిపోర్ట్ చేస్తే ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేశారు. ఇది చాలా హర్షణీయం అని చెప్పి దీనికి తెలుగు మహిళలు మొత్తం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని చెప్తా ఉన్నాము. ఈ సందర్భంగా మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాము, ఈ కేసు వెనుక ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని, అతని అనుయాయుల్ని, ఈ ఐపీఎస్, ఐఏఎస్ ఏ ఆఫీసర్స్ ఉన్నా సరే తీవ్రంగా శిక్షించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటూ ముగిస్తున్నాం.